హాయ్ అండి అందరికీ. ఈరోజు చేపల కూర అండి మాది. మా అమ్మ వచ్చిందని చెప్పేసి మా అమ్మకి ఇష్టమని మా వారు చేపలు అయితే తీసుకొచ్చారు. 2 కేజీలు చేపలు. దాంట్లో కొన్ని ఏమో పులుసు పెడదామని, కొన్ని ఏమో మంచి మంచి ముక్కలు వేపుడు చేద్దాం. ఎలా చేయాలో చూద్దాం. మంచి మంచి ముక్కలు తీసుకుందామండి. అది వేపుడికి, మధ్యలో ముక్కలకి ఈ వేపుడు చేద్దారని ఏది పులుసు పెడదాం. ముందు వీటిలో కావాల్సిన పదార్థాలన్నీ ఫ్రైలో చూద్దాం. ఫ్రై ముందు అల్లం వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలండి.
మమ్మీ.
చేపల వేపులోకండి ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, కారం సరిపడా కారం వేసుకోండి మీ టేస్ట్ తగ్గ. ఎక్కువ వేయలేదమ్మా, సరిపోయిద్దమ్మా. ఉప్పు
ఉప్ప పందార
పంచదార కదరా, నీ పంచదారకి ఉప్పుకి తేడా తెలియదు నీకు.
ఏదో చెప్తున్నాను.
అది ఉప్పు, పంచదార తీగ ఉంటుంది, ఇది ఉప్పు. పసుపు తినేరా తినే.
తినేనా?
కొంచెం ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కలిపి
ఇదంతా కలిపేసి
రాయాలి
రాయాలి. దేనికి రాయాలి?
చేప ముక్కలకి.
చేప ముక్కలకి రాద్దాం. చేప
నేను రాయాలి కదా.
రాస్తావా? రాయండి.
బెనిఫిట్లు బెనిఫిట్లు
ఎక్కువ ఎక్కువ
వెనకాల ముందా?
మరి వెనక ముందు రాయాలిగా.
ఎక్కువ కూరాయి.
పేచు లెక్క అయిపోతున్నావు. ఎలా పిచ్చేసింది, పిట్లు కలిగేస్తున్నాయి కూడా. చూడు మమ్మీ, మాయ ఈ పిట్లు అర్థమవుతుందా బుద్ధుడా?
ఆపు, వెనక పని. నాకన్నా ముందు మా పిల్లలే రాసేస్తున్నారన్న ముందు
అమ్మే
అన్నీ చేస్తారు చక్కగా. కొరమేను కాదు, కొరమేను లేవంట. ఇదే చేతులు కడుక్కురా వెళ్ళు,
చేయమనుకుంటుంది.
చైనా కొడుక.
వెళ్ళి చేయి కడుక్కో వెళ్ళు. ఆ నుంచి చూడు, ముక్కలకు ముందు ఉప్పు కారం పట్టిద్దాం.
బుద్ధి సరిగ్గా బాగోలేదు, సరిగ్గా చెయ్యవే బాబు.
ఏం బాగోలేదు,
వచ్చి కట్ట ఉండొచ్చు గచ్చు ఏంటి? నల్లా
నల్లగా తలకాయ.
తలకాయ
తలకాయ వేసుకుని తినమేంటి నువ్వు?
ఏంటి రెండు వచ్చినాయి?
2 చేపలు పక్కకుండు. నీకన్నీ అనుమానాలు రా.
షోయింగ్కే అందుకే.
ముందు అనుమానాలు పుట్టిన తర్వాత నువ్వు పుడతావు. ఈ నీళ్ళు పారపోసిరమ్మ అక్కడ సింక్లో పారపోసి
రెండు చేతులతో పట్టుకో, కింద అవుతాయి. కారం మాత్రం ఎక్కువ వేయాలి. చేత్తో చేత్తో తీసుకో, స్పూన్ పక్కన పెట్టి చేత్తో తీసుకో.
చేత్తో కుదరదు. మా అమ్మ వచ్చిందండి, ఇక నేనైతే కారం తక్కువ వేస్తాను.
వెయ్యి,
మా అమ్మ ఏమో కారం ఎక్కువ వేయాలి, నీ కూరలో ఎక్కువ పట్టిద్ది అంటుంది. మా అమ్మ అయితే ఎక్కువ వేసిద్ది, నేనైతే పచ్చిమిరకాయలు ఎక్కువ వేసి కారం తక్కువ వేస్తాను.
ఇంకా 2 స్పూన్లు.
ఎక్కువ అయిపోద్దాను
అవుతావు. చేపల కూర పులుసు ఉంటుందా? ఇంకొంచెం
ఇంకేనా?
ఏంటే బాబు బుద్ధితో కొంటే
రుచిగా ఉంటుంది బాగా.
మీ బుజ్జి చెప్పినట్టే చేస్తున్నాను రా బాబు, నాకు రాదు.
చేపల కూరలో ఎక్కువ వేసుకోవాలి, కొంచెం వేసినా పర్లేదు.
ఆ ప్లేట్ అక్కడ పెట్టి
ఎక్కువేదు అమ్మ బాబు. ఇప్పుడు నాకెత్తమనేదో నాకు తెలియట్లే.
నేను ఎక్కడ పెట్టినా? ఇంట్లో పెట్టేనా?
అమ్మ ఉప్పు చూడమ్మా,
చాలు.
నీకేదో తెలుసు.
సరిపడా వేసాను, చాలకపోతే
చాలా పోతే తర్వాత వేస్తుంది ఉప్పు అండి. ఒక స్పూన్ పసుపు.
ఏంటి ఇల్లు మొత్తం చెడగొట్టకపోతే నాకు మళ్ళీ పోయింది.
ఇదో కూర్చో.
చాడంటే కూర్చో.
అరమ్మ అర్థమైందా?
ఇంకొంచెం కారం వేసినా పర్లా, ముక్కలు
కారం అవుతుంది
వేయాలి మరి. చేపల కూరలో కారం ఎక్కువ వేస్తే
చాలు. అంటే పచ్చిమిరకాయలు వేసారు, పచ్చిమిరపకాయలు ఎక్కువ అయిపోతే మళ్ళీ మంట పుట్టిద్దని ఖుషిగా తినడం.
బెన్నీళ్ళు డాడీ తినరు.
సర్లే బాబు, ఖుషి బాబు.
శేఖరే కొద్దిగా మంచి నూనె కూడా.
అమ్మ చూడమ్మా, అమ్మ దోక
అల్లం పేస్ట్ వేసావా?
అమ్మ అసలు వీడియో చెడగొట్టకుంటాడే బాబు వచ్చి.
అల్లం పేస్ట్ కూరలో వేసేస్తాం.
జీవన్
చేపల కూర పులుసులోకి కావాల్సిన పదార్థాలన్నీ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిబందు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం మెంతులు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
వీడియో చేస్తున్నా.
దామయ్య మిక్సీ పట్టుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా మూడు మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి.
ఇంకొంచెం.
నీసు కూర కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, సరిపోయిందిలా ముక్కలు వేసి
ఇంకొంచెం చాలు. చేపల కూరలు ఎక్కువ పడుద్ది.
నూనె వేడెక్కాలి.
ఇటు ఇటు పక్క ఉంచుకో.
అన్నీ మెంతులు వేయాలి. ఉల్లిపాయ పేస్ట్ వేయాలి. టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టాలి. నేనైతే చేపల కూరలోకి ఇవన్నీ మిక్సీ పడతానండి, గ్రేవీ థిక్గా ఉంటుందని.
రబ్బర్ అయ్యి
మిక్సీ పట్టకుండా మామూలుగానే వేయచ్చండి, కానీ మిక్సీ పడితే గ్రేవీ చిక్కగా ఉంటుందని మిక్సీ పడతాను. ఉల్లిబందు వేయాలండి. చేపల కూరలోకి ఉల్లిబందు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి వేసి చూడండి, టేస్ట్ అయితే మీకే తెలిసింది. ఉల్లిబందు చాలా బాగుంటుంది. నూనెలో బాగా ఫ్రై అవ్వాలి.
చెప్పు చెబుట్టుకుంటా.
ఉల్లిబందు కూడా మగ్గిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
వస్తుంది.
2 స్పూన్లు వేద్దాం.
ఇంకో స్పూన్.
నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది కూర. సిమ్లో పెట్టి కొంచెం సేపు మూత పెడదాం. చేపల పులుసు పోద్దామండి.
కుంకుమకాయ ఎందుకు వేసావే నువ్వు?
కొంచెం ఎసరు పోయాల్సి
కుంకుడుకాయ కాదురా, చింతపండురా. నీ కుంకుడుకాయకి చింతపండుకి తేడా తెలియదు నీకు. ఉండు నువ్వు ఊరుకుని.
ఇంకా చేప మొక్కలే ఇలా.
కాస్త నీళ్ళు పోతే
చింతపండు పులుసు వేసినాక నూనెలో బాగా ఉడకాలండి. ఉడికితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉడికినాక నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకుందాం.
ఒకటి పెట్టు మమ్మీ, మమ్మీ సౌండ్ ఒకటి పెట్టు. ఉడికిందా?
అప్పుడే ఉడికిద్దా ఖుషి, చేప ముక్కలు వేయంగానే
ఉడికిందా?
ఉడికింది తినేసి.
ఏది పక్కన మా ఒకటి
ఒక ముక్కేనా? సరే.
పడిపోద్ది.
చేపల fry. ఉప్పు కారం చూడనా?
కారం చాలా
సరిపోయింది, సరిపోతుంది.
పులుసు కూడా సరిపోయిందా?
ఉప్పు కూడా సరిపోయింది.
ధనియాల పొడి అండి.
కొత్తిమీర వేసుకుందాం. ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ అయిపోయిందండి.
గదలే
ఎలా ఉందిరా చేపల కూర?
గదలే.
సూపర్ ఉందని ఇట్లాను.
సోబో సోబో.
సరిగ్గా సరిగ్గా చెప్పు.
మా పిల్లలకైతే మా అమ్మ వస్తే అదొక సరదా అండి, వాళ్ళకైతే తినిపిస్తుందని.
దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ దోశ సాంబార్ చట్నీ ఇడ్లీ ఇడ్లీ చట్నీ.
నేనైతే అసలు అన్నం తినిపించను, వాళ్ళకి పెట్టి ఇచ్చేస్తాను. మా అమ్మ అయితే వాళ్ళకి పెట్టిద్దని చెప్పేసి మా అమ్మ వస్తే వాళ్ళ పండగ వాళ్ళకి ఆ రోజల్లా సరదాగా ఉంటుంది.
లేదు మళ్ళీ చెది.
ఈ సబ్స్క్రైబ్ చెయ్యండి.
చెప్పరా బెన్ని, పులుసు అయిందా మళ్ళా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.